నమస్కారం, నేను మీ విద్యానంద శాస్త్రి, రుద్రా జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. వరలక్ష్మి వ్రతము వస్తున్నది శ్రావణ శుక్రవారము 8వ తారీఖు. ఈ వరలక్ష్మి వ్రతం ఎట్లా చేసుకోవాలి? ఉదయాన్నే లేచి చక్కగా స్నానం ఆచరించి వర్జ్య దుర్ముహూర్తాలు లేకుండా ఆ రోజు చూసుకొని అమ్మవారిని కలశస్థాపన చేసి, ఆ కలశస్థాపనకి ముందుగా గణపతి వారి హరిద్రా గణపతి పసుపుతో చేసినటువంటి గణపతి పూజ చేసుకొని అమ్మవారి కలశస్థాపన చేసి ప్రాణప్రతిష్ఠ చేసి అమ్మవారికి షోడశోపచార విధంగా పూజ చేసి అష్టోత్తర నామావళి, ఇంకా మీకు అవకాశం ఉంటే ఇతరత్ర నామావళి స్తోత్రాలు అన్నీ పారాయణ చేసుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత వ్రత కథ చదువుకొని ఆ వ్రత కథ అక్షితలు మీరు శిరస్సును వేసుకొని తోరం కట్టుకోండి. 9 పోగులతో చేసినటువంటి తోరం మీ చేతికి కట్టుకోండి. అది కుడి చేతి మణికట్టుకు కట్టుకోండి. తద్వారా మీకు సౌభాగ్య వృద్ధి, యశస్సు, ఐశ్వర్యము, ఆయుష్, ఆరోగ్యము అన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని మీరందరూ కూడా సంతోషంగా భక్తి శ్రద్ధలతో అమ్మయందు తదేకమైనటువంటి ధ్యానంతో చెయ్యండి. మీరందరూ కూడా వచ్చే సంవత్సరానికి ఐశ్వర్యవంతులు అవుతారు. మీకు వందల కోట్లు వస్తాయి, వేలు కోట్లు వస్తాయని నేను చెప్పను. ఐశ్వర్యము అంటే తిండికి బట్టకి ఉండటానికి లోటు లేకుండా గౌరవంగా ప్రశాంతంగా బ్రతకడానికి కావాల్సినవి ఏవైతే ఉన్నాయో అదే ఐశ్వర్యం. పిల్ల పాపలు బాగా పెరగడం అనేటువంటిది ఐశ్వర్యం. పిల్లలు చదువుకోవడం ఐశ్వర్యం. మీ ఇల్లు ప్రశాంతంగా ఉండడం ఐశ్వర్యం. సుఖశాంతులతో ఉండడం ఐశ్వర్యం. ఉదయం ప్రశాంతంగా లేవాలి, రాత్రి ప్రశాంతంగా పడుకోవాలి, ఇది ఐశ్వర్యం. ఐశ్వర్యము అంటే వందల కోట్లు కాదు. ఇప్పుడు యూట్యూబ్లో అందరూ కూడా అలా చెప్తున్నారు, తప్పుడుగా మిమ్మల్ని నడిపిస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ ఇంట్లో మీరు కూర్చొని రెండు పూట్ల భోజనం చేసి ఉదయం ప్రశాంతంగా లేచి రాత్రి ప్రశాంతంగా పడుకుంటే నిద్ర పట్టేసేట్టు ఉంటే ఇది ఇంతకు మించిన ఐశ్వర్యము, రాజయోగము మరొకటి లేదు. వరలక్ష్మీదేవి పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, ఎప్పుడైనా మహాలక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. మహాలక్ష్మీదేవికి వరలక్ష్మి అని ఎందుకు పేరు వచ్చింది అంటే, ఈ వరలక్ష్మీదేవి పూజలో 8 రకాలైనటువంటి ఫలితములు ఉంటాయి. 8 శక్తులతో కూడినటువంటి ఫలితములు ఉంటాయి. అవి ఏమిటి అంటే, మొదటిది సంపద, రెండవది భూమి, మూడవది అభ్యాసం అంటే విద్యా జ్ఞానం, నాలుగవది ప్రేమ, ఐదవది కీర్తి, ఆరవది శాంతి, ఏడవది ఆనందం, ఎనిమిదవది బలము. ఇవే కదా మనకు కావలసినటువంటివి. ఈ 8 శక్తులు ఇవ్వగలిగినటువంటి మహత్యము వరలక్ష్మీదేవిలో ఉంటుంది. వరలక్ష్మీదేవి మహాలక్ష్మి అష్టలక్ష్ముల తాలూకా అంశ. కాబట్టి ఈ వరలక్ష్మీదేవిని ఎవరైతే ఈ పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో వాళ్ళకి ఈ 8 శక్తులు కూడా లభిస్తాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకో. ఈ వరలక్ష్మీ వారం నాడు మహాలక్ష్మీదేవికి చక్కగా కలశస్థాపన చేసి అమ్మను ఆవాహన చేసి మీ యథాశక్తి అమ్మకి పూజ చేసుకొని 5 రకముల పిండి వంటలు కానీ 9 రకముల పిండి వంటలు కానీ చేసి నివేదన చేసినట్టుగైతే అమ్మ ఎంతో సంతుష్టాలు అవుతుంది. మీకు కావలసినటువంటి సౌభాగ్యము అని అంటే ఒక పసుపు కుంకాలే కాదు, ఆయుష్, ఆరోగ్యం, పిల్లలు, ధనము, యశస్సు, కుటుంబ వృద్ధి, ఉద్యోగము, వ్యాపారము, ఇలా అన్నీ అభివృద్ధి చెందితే దాన్ని సౌభాగ్యము అంటారు. ఈ సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి మహాలక్ష్మి అమ్మవారికి ఉన్నది. అయితే చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే ఈ వరలక్ష్మి వారానికి ఆడంబరం ఎక్కువ చేస్తున్నారు. ఎక్కువ ఆడంబరం చేయడము, పేరెంటంలో ఎక్కువ మందికి మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వటము, ఇల్లు అలంకారం చేసుకోవడము, వీటి యందు ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు. దయచేసి వీటి యందు శ్రద్ధ అనేటటువంటిది అది మీ స్వవిషయం, మీ ఇష్టం. కానీ అమ్మవారి యొక్క పూజ భక్తిగా చేయండి. మీరు ఎందుకు చేస్తున్నారు ఈ పూజ? అమ్మ అనుగ్రహం కోసం కదా, అంతేగాని వచ్చే పేరెంటాల అనుగ్రహం కోసం కాదు కదా. కాబట్టి అమ్మ పూజ యందు భక్తి శ్రద్ధలు పెట్టండి. ఆ పూజ చేసే సమయంలో చక్కగా మనస్సు పెట్టి అమ్మకి మీరు అమ్మలో ఐక్యమై పూజ చేస్తే మీకు తప్పక అమ్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది, అష్టైశ్వర్యాలు లభిస్తాయనడంలో ఎటువంటి అనుమానం లేదు, సందేహము లేదు. ఆడంబరాలు తగ్గించి కాస్త పూజ మీద శ్రద్ధ పెడితే మీరు అనుకున్నటువంటి జరుగుతుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటటువంటి వరలక్ష్మి వారము, వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ దేవత. కాబట్టి ఈ ఆడంబరాల వైపు కాకుండా పూజ వైపు శ్రద్ధ వహించండి. పేరెంటాలు మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలుచుకోవచ్చు, పేరెంటాలకు మీరు గిఫ్ట్లు ఇచ్చుకోవచ్చు, ఇల్లంతా అలంకారం చేసుకోవచ్చు, మీ వెండి బంగారు పట్టుబట్టల ప్రదర్శన అనేటటువంటిది ఎప్పుడైనా చేసుకోవచ్చు. దానికి దీంతో సంబంధం ఏమీ లేదు. కాబట్టి నేను ఇలాగ అంటున్నాను, గృహిణులు దయచేసి కోపగించుకోకండి. వాస్తవం ఏంటంటే చాలామంది అమ్మవారి యొక్క పూజ అందు శ్రద్ధ పెట్టట్లేదు, అలంకారం మీదే శ్రద్ధ పెడుతున్నారు. కాబట్టి పూజ చేయండి, శ్రద్ధగా అమ్మను ఆవాహన చేయండి, మీ మనస్సును అమ్మలో ఐక్యం చేయండి. అప్పుడు అమ్మ యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.